తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. రైతన్న మీకోసం వర్క్షాప్ లో పాల్గొంటారు. గత నెల 24వ తేదీ నుంచి 29వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్న మీకోసం పేరుతో రైతుల ఇంటికి వెళ్లి పంటలపై అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం రూపొందించిన పంచసూత్రాలను ఈ సందర్భంగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్న మీకోసం వర్క్ షాప్ నిర్వహిస్తున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లాలో చంద్రబాబు టూర్ కొనసాగుతోంది, అప్డేట్స్ ఏంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి సభాస్థలికి వద్దకు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆయన రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ అయితే కూడా సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా రైతన్న మీకోసం అంటూ కూడా గత నెల దాదాపు 24వ తేదీ నుండి 29వ తేదీ వరకు ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి రైతుల్లో పూర్తి స్థాయిలో పంటలు మార్పిడి, పంటల వ్యవసాయం ఏ విధంగా చేయాలి, లాభసాటిగా ఏ విధంగా ఉంటుందనే దాని మీద వ్యవసాయ శాఖ అధికారులు అయితే కూడా విస్తృతంగా ప్రతి రైతు ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఈ రోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే కూడా నల్లజర్ల మండలం అయ్యవరంలో అయితే కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రైతులు ఏ విధంగా పంటలు సాగు చేయాలి, ఏ విధంగా చేస్తే లాభసాటిగా ఉంటుందని ముఖ్యంగా రైతులతో సమావేశమయ్యి వారి కుటుంబ సభ్యులతో కూడా సమావేశమై వారి ఆదాయం ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా వ్యవసాయం లాభసాటిగా చేస్తే ఇంకా ఆదాయం పెరుగుతుందనే దాని మీద కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకునేందుకు నేరుగా ముఖాముఖి కార్యక్రమం కూడా నిర్వహించినారు. మరి కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సంబంధించి కూడా దాదాపు గంట పాటు కొనసాగనుంది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గోపాలపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నేతలు, కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఇదే సందర్భంలో అటు కూటమి నేతలతో ఏ విధంగా సమన్వయం చేసుకుని ముందుకు సాగాలి, అలాగే రానున్నటువంటి అటు పంచాయతీ ఎలక్షన్స్ కానీ జడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ ఏ విధంగా ముందుకు సాగాలి దాని మీద కూడా కార్యకర్తలకు దశ దిశ నిర్దేశం చేయనున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం అయితే కూడా రైతులు ఏ విధంగా ముందుకు సాగాలి, రైతులు ఏ విధంగా లాభసాటికి వ్యవసాయం చేయడం దాని మీద కూడా రైతులతో నేరుగా ముఖాముఖి సమావేశం కానున్నారు.
అదేవిధంగా శ్రీనివాస్, అటు అయ్యవరంలో మరి కాసేపట్లో రైతులతో సమావేశం కాబోతున్నారు కదా సీఎం చంద్రబాబు, రైతులకు ఏ విధమైన అంశాల గురించి ఒక అవగాహన కల్పించే అవకాశం ఉంది?
ప్రస్తుతం అంటే పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతంలో రైతులు చేస్తున్నటువంటి సాగు చేస్తున్నటువంటి పంటలకు సంబంధించి కొంతమంది రైతులైతే కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందటం, అలాగే ఒక పంట మీద ఆధారపడుకోకుండా రకరకాల పంటలు అంతర పంటలుగా సాగు చేయటం, దీని మీద ఎక్కువగా ఆదాయం సంపాదించడం అనేది రైతులు కొంతమంది ప్రయోగాత్మకంగా వ్యవసాయాన్ని చేయడం జరిగింది. అటువంటి రైతుల యొక్క సూచనలు, సలహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళు ఏ విధంగా అధిక దిగుబడి సాధించారు, దాని మీద కూడా ప్రస్తుతం వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన, రైతులు ఏర్పాటు చేసినటువంటి ఆ స్టాల్స్ అయితే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించి వాళ్ళు ఏ విధంగా పంట సాగు చేసింది, ఎంత నీటిని సద్వినియోగం చేసుకున్నారు, ఎంత పెట్టుబడి అయింది, ఎంత లాభం వస్తుంది అనేది వివరం పూర్తి స్థాయిలో వివరాలు సేకరించడం జరిగింది. ఇదే సందర్భంలో మరింతగా పెరుగుతున్నటువంటి ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని అటు కూలీల సమస్య తలెత్తుకోకుండా వ్యవసాయాన్ని మరింత పకడ్బందీగా లాభసాటిగా చేసేందుకు ఎటువంటి ప్రణాళికతో ముందుకు సాగాలన్న దాని మీద కూడా రైతులతో నేరుగా ఆయన సమావేశం అయ్యి వారికి తగిన విధంగా సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు. ఇదే సందర్భంలో కొంతమంది రైతులకి ప్రయోగాత్మకంగా అటు ఏదైతే రైతు సేవా కేంద్రాలకు సంబంధించి ఈ కేంద్రాల్లో వ్యవసాయ శాఖ అధికారులకు సంబంధించి వాళ్ళతో కూడా శిక్షణా తరగతులు ఇప్పించే విధంగా కొంతమంది రైతులు ఎవరైతే ముందుకు వస్తారో వారికి కూడా శిక్షణా తరగతులు నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఇదే సందర్భంలో లాభసాటిగా వ్యవసాయం మరింత మెరుగ్గా సాగించేందుకు, అలాగే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సాధించేందుకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలి దాని మీద కూడా ఇప్పుడు రైతులతో ముఖాముఖి సమావేశం నిర్వహించనున్నారు.
Right, thank you Srinivas.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
రైట్, మనం చూస్తున్నాం తూర్పుగోదావరి జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. మరి కాసేపట్లో రైతన్న మీకోసం వర్క్ షాప్ లో పాల్గొంటారు. దానికి సంబంధించి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. అలాగే అయ్యవరంలో అటు రైతులతో కూడా సమావేశం నిర్వహించబోతున్నారు సీఎం చంద్రబాబు. రైతులకు ఒక అవగాహన కల్పించే అవకాశం ఉంది. అటు కార్యకర్తలతో కూడా మాట్లాడి రైతన్న మీకోసం అనే వర్క్ షాప్ కు సంబంధించి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, వారికి ఏ విధంగా అవగాహన కల్పించాలి అనే అంశంపై కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది.
సంతకం నేడు.